నమస్తే, welcome to Star nine News. Municipality ఎన్నికలు ఎప్పుడెప్పుడా అంటూ ఎదురు చూస్తున్న పార్టీల నాయకులు ఆశావహులకు సమయం రానే వచ్చింది. ఏకంగా మొదటి రోజే నామినేషన్ దాఖలు చేయడానికి దరఖాస్తు ఫారాల స్వీకరణకు క్యూలో నిలబడ్డారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మున్సిపాలిటీలో మొదటి రోజు నామినేషన్ల హడావుడి మొదలైంది. నామినేషన్ దాఖలు చేయడానికి ఉదయం పది గంటలకి కార్యాలయం ముందు అభ్యర్థులు వేచి ఉండటం గమనార్హం. సంబంధిత మున్సిపాలిటీ జిల్లా యంత్రాంగం ఎన్నికల నిర్వహణకు పకడ్బందీగా ఏర్పాట్లను చేపట్టారు. మున్సిపల్ కమిషనర్ రాజలింగం నామినేషన్ల దాఖలు సంబంధించిన ఏర్పాట్లను, ప్రక్రియను పరిశీలిస్తున్నారు. పట్టణ ఇన్స్పెక్టర్ రమేష్ ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్నారు.
సాధారణ మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా ఈరోజు నుంచి నామినేషన్ల స్వీకరణ ప్రారంభమైంది. ముప్పై వరకు నామినేషన్ల స్వీకరించడం జరుగుతుంది. తర్వాత స్క్రూటినీ, విత్డ్రాయల్, తర్వాత ఫైనల్ లిస్ట్ చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా పురపాలక సంఘ కార్యాలయం నందు హెల్ప్ డెస్క్ కూడా ఏర్పాటు చేసినాము. అక్కడ వాళ్ళకి కావాల్సిన నామినేషన్ పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. దానిలో భాగంగానే వాళ్ళకి ఏమన్నా డౌట్స్ ఉంటే కూడా అక్కడనే క్లియర్ చేయడం జరుగుతుంది. ఎవరైనా నామినేషన్ వేసే ముందు ప్రపోజరు ఒక్కరే ఉండాలి, ప్రపోజర్ మాత్రం ఒక్కరే ఉండాలి, ఎక్కువ మంది అవసరం లేదు. ఈ విధంగా టోటల్గా అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఎక్కడ కూడా ఏదైనా ఉన్నా కూడా కాల్ సెంటర్కి ఫోన్ చేసి ఫోన్ చేసినట్టుంటే వాళ్ళకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది.
ఈ నామినేషన్ల స్వీకరణకు ఎంతమంది సిబ్బందిని ఉన్నారు సార్?
ఆ నామినేషన్లకు సంబంధించి మొత్తము ఎనిమిది కౌంటర్స్ ఏర్పాటు చేసినాము. దానిలో భాగంగా పన్నెండు మంది ఆర్ఓలు, పన్నెండు మంది ఏఆర్ఓలను అపాయింట్ చేయడం జరిగింది.
వాళ్ళు నామినేషన్లు స్వీకరిస్తారు. వాళ్ళే మొత్తం డిస్పోజ్ చేసి ఫైనల్ లిస్టు కూడా వాళ్ళే వేయడం జరుగుతుంది.
ఇప్పుడు మొత్తం ఓటర్లు నలభై ఏడు వేల చిల్లరలే ఉన్నారు.
నలభై ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఒక్క మంది ఓటర్స్, టోటల్ ఓటర్స్. లైన్కి సంబంధించిన number six three zero one six one seven six double zero. ఈ నెంబర్కి ఎవరైనా కాల్ చేసినట్టుంటే వాళ్ళకు ఉన్న ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే క్లియర్ చేయడం జరుగుతుంది. ఈ నెంబర్కు సేవ్ చేసుకొని అందరు కాల్ చేయవలసిందిగా మనం అవతలే ఉండాలి. యువతలకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అలౌ చేయొద్దు. వాళ్ళకి అందరికి కూడా పోలీసు వాళ్ళకి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.